హలో అండి అందరికీ, ఈరోజు నేను స్పైసీ స్పైసీగా చికెన్ బిర్యానీ చేస్తున్నాను. ముందుగా మిక్సీ జార్ తీసుకున్నాను. అందులో కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, అలాగే కొన్ని టమాటా ముక్కలు, కొన్ని ఉల్లిగడ్డ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చీలు ఎక్కువగానే వేస్తున్నాను. అలాగే కొన్ని కాజు, కొద్దిగా కరివేపాకు అన్నీ వేసి మూత పెట్టి మిక్సీ చేశాను పేస్ట్ లాగా. చూడండి, ఇలా స్మూత్గా పేస్ట్ లాగా చేయాలి. గ్రేవీ చేసి పక్కకు పెట్టేశాను. ఇప్పుడైతే బాస్మతి రైస్ తీసుకుంటున్నాను, 3 గ్లాసులు. చూసారా, ఈ గ్లాస్తో 3 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇదే గ్లాస్తో వాటర్ తీసుకోవాలి. ఇప్పుడైతే రైస్ కడిగి పక్కకు పెట్టేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన బగోని పెట్టాను. ఆయిల్ వేస్తున్నాను సరిపోయేటట్టుగా. ఆయిల్ వేసిన తర్వాత వేడయ్యే వరకే మసాలాలు చూపిస్తాను. బాగారు మసాలాలు తీసుకున్నాను అన్నీ. బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, లవంగాలు, విలాచి, దాల్చిన చెక్క అన్నీ తీసుకున్నాను. అలాగే నెయ్యి, కాజు కూడా ఎక్కువగానే తీసుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ వేడైంది. అందులో బగారా మసాలాలు వేసి ఒకసారి ఇలా కలుపుతున్నాను. కలిపిన తర్వాత కట్ చేసిన 5-6 పచ్చిమిర్చీలు, కట్ చేసిన ఉల్లిగడ్డ ముక్కలు, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసాను. వేసి ఒకసారి ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత కాజు కూడా వేసేసాను. మొత్తంగా కాజు కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలాగా కలపాలి. కలిపిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది. ఒకసారి నెయ్యి వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలపాలి. కలిపిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. 4 స్పూన్లు, టేబుల్ స్పూన్తో 4 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత పసుపు వేస్తున్నాను 2 స్పూన్లు. వేసి ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలాగా కలపాలి, అంతా కలిసేలాగా. ఇలా కలిపిన తర్వాత చికెన్ తీసుకున్నాను. చికెన్ 1 కేజీ తీసుకున్నాను. మొత్తంగా వేసేస్తున్నాను. చికెన్ వేసిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల మిర్చి పౌడర్ వేస్తున్నాను. అలాగే 3 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేస్తున్నాను. అలాగే గరం మసాలా అర స్పూన్ వేసాను. ధనియాల పొడి 2 స్పూన్లు వేస్తున్నాను. అలాగే చికెన్ మసాలా 2 స్పూన్లు వేస్తున్నాను.
ఒక పెద్ద కటోర పెరుగు వేస్తున్నాను, చిక్కటి పెరుగు. ఇలా వేసిన తర్వాత గ్రేవీ చేసి పెట్టాను కదా, అది కూడా వేసేస్తున్నాను మొత్తంగా. సబ్స్క్రైబర్స్కి అందరికీ thanks అండి. మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్లనే నా ఛానల్ ముందుకు వెళ్తుంది. వేసి అంత మంచిగా కలిసేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఒక నిమ్మకాయ రసం వేస్తున్నాను. నిమ్మకాయ కట్ చేసి. ఇంకా నాకు సబ్స్క్రైబర్స్ కావాలి అండి, మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. టైం ఉంటే ఈ మసాలాలన్నీ ఫస్ట్ చికెన్కే కలిపి పెట్టాలి, అప్పుడు ఇంకా చాలా టేస్టీగా వస్తుంది. ఇలా నిమ్మకాయ పిండేసిన తర్వాత నిమ్మకాయని కూడా అందులో కలిసేలాగా ఒకసారి కలపాలి. కలిపిన తర్వాత మూత పెట్టేసి చికెన్ని ఒక 10 నిమిషాలు మంచిగా ఉడికించాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఆయిల్ గ్రేవీ అంతా ఇలా పైకి వస్తుంది చికెన్ ఉడికినప్పుడు. రైస్ అయితే ఒక 15 మినిట్స్ మంచిగా నానబెట్టాలి, అప్పుడే రైస్ చాలా బాగా వస్తుంది. చికెన్ గుమగుమలు ఎంత బాగా వస్తున్నాయి. ఇప్పుడైతే చికెన్ మంచిగా ఫ్రై అయింది.
చికెన్
ఉడికిన తర్వాత ఆయిల్ గ్రేవీ ఇలా మంచిగా వస్తాయండి పైకి. చికెన్ను మంచిగా ఉడికించాలి. చూడండి, ఇప్పుడైతే రైస్ మొత్తము వేసేస్తున్నాను. బాస్మతి రైస్ వేసి చికెన్లో ఒకసారి అంతా మంచిగా కలిసేలాగా కలపాలి. ఎందుకంటే రైస్కి కూడా ఆయిల్ అంతా మంచిగా పడుతుంది, మసాలాలు కూడా అన్నీ మంచిగా పడతాయి. కలిపి ఒక 2 మినిట్స్ ఇలా మూత పెట్టేసి ఇప్పుడు రైస్కు తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. రైస్ 3 గ్లాసులు తీసుకున్నాను. వాటర్ కూడా 3 గ్లాసుల పావు తీసుకుంటున్నాను. ఎందుకంటే రైస్ కూడా నానబెట్టాను. ఎక్కువ వాటర్ వేస్తే అన్నం మెత్తగా అవుతుంది, పుల్లలు పుల్లలు రాదు. అందుకోసం 3 గ్లాసుల పావు వాటర్ వేసాను. మళ్ళీ చికెన్ గ్రేవీ ఉంది కదా, అది కూడా రైస్కే పడుతుంది. ఒకసారి ఇలా అంతా మంచిగా కలిసేలాగా కలిపి మూత పెట్టేస్తున్నాను. ఒక 5 మినిట్స్ మంచిగా ఉడకనివ్వండి. ఈలోపు మంచిగా ఉడుకు పడుతుంది. చూసారా, ఇప్పుడు ఒకసారి అంతా మంచిగా కలపాలి. ఎందుకంటే ఆయిల్ మసాలాలన్నీ ఇలా అక్కడ ఇక్కడ పక్క పక్కకు ఉండిపోతాయి. మళ్ళీ ఒకసారి మూత పెట్టి మళ్ళీ ఒక 10 మినిట్స్ మంచిగా ఉడికించండి. చూడండి, ఉడికిన తర్వాత ఇలా మళ్ళీ ఒకసారి మూత తీసి కలపండి. ఎందుకంటే అన్నము మంచిగా ఉమగులుతుంది. కలిపిన తర్వాత పైనుండి కాజు వేసేసుకోండి. ఫ్రై చేసి పక్కకు పెట్టినవి మూత పెట్టేసేయండి. ఒక 5 మినిట్స్ చిన్న మంట పైన అన్నం ఇలా మంచిగా ఉమగులుతుంది. చూడండి, ఇప్పుడైతే చికెన్ బిర్యానీ రెడీ అయిందండి. కారం కారంగా, హాట్ హాట్గా, స్పైసీ స్పైసీగా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇప్పుడైతే ప్లేట్లో పెట్టేస్తున్నాను. ఎంత పుల్లలు పుల్లలుగా చాలా గుమగుమ ఉంది.
అప్పుడప్పుడు ఇలా ఎక్కువగా
మసాలాలు వేసుకొని కారం కారంగా చేసుకొని చికెన్ బిర్యానీ తిన్నామనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది.
మళ్ళీ ఇలా కాజు చికెన్ కర్రీ వేసుకొని తిన్నామనుకోండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. చికెన్ బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు, కామెంట్ చేయండి.